అందరికీ నమస్కారం. పాశ్చాత్య దేశాల్లో చూస్తే ప్రజలు క్రైస్తవ విశ్వాసం నుంచి ఎందుకు దూరమైపోతున్నారు? ఇది చాలా పెద్ద ప్రశ్న. ఈరోజు మనం ఈ సమస్య లోతుల్లోకి వెళ్ళి దీనికి పరిష్కారం మన కుటుంబాల్లోనే దాగి ఉందని చెప్పే ఒక ముఖ్యమైన విశ్లేషణను చూద్దాం. సరే, ముందుగా కొన్ని నంబర్స్ చూద్దాం, ఎందుకంటే అవి మనకు అసలు సమస్య ఎంత పెద్దదో చూపిస్తాయి. కేవలం పదిహేనేళ్లలోనే, అంటే రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి మధ్యలో అమెరికాలో మాకు ఏ మతంతో సంబంధం లేదు అని చెప్పేవాళ్ల సంఖ్య ఏకంగా పదహారు శాతం నుంచి ఇరవై తొమ్మిది శాతానికి పెరిగిపోయింది. అంటే దాదాపు రెట్టింపయిందన్నమాట. ఈ మార్పు మరీ ముఖ్యంగా యువతలో కనిపిస్తోంది. ఇది నిజంగా ఆశ్చర్యపరిచే విషయం. బర్నా గ్రూప్ చేసిన ఒక స్టడీ ప్రకారం క్రైస్తవ కుటుంబాల్లో పెరిగిన పది మంది యంగ్ పీపుల్లో ఆరుగురు తమ టీనేజ్ దాటి పెద్దవాళ్లయ్యాక చర్చ్కి లేదా తమ విశ్వాసానికి దూరమవుతున్నారట. పదిలో ఆరుగురు. అది చాలా పెద్ద సంఖ్య కదా. సరే, ఈ ట్రెండ్ను పూర్తిగా అర్థం చేసుకోవడానికి మనం దీన్ని నాలుగు భాగాలుగా చూద్దాం. ముందుగా అసలు సమస్య ఏంటి అని మొదలుపెట్టి, ఆ తర్వాత దీనికి ప్రతిపాదించిన పరిష్కారమేంటో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ఓకే, మన మొదటి సెక్షన్కి వచ్చేద్దాం. ఇంత పెద్ద ఎత్తున ప్రజలు విశ్వాసం నుంచి ఎందుకు బయటకు వెళ్ళిపోతున్నారు? ఈ ఆధునిక సంక్షోభం వెనుక అసలు కారణాలేమై ఉంటాయి? దీనికి చాలా కారణాలు చెప్పొచ్చు. సామాజిక మార్పులు, సాంకేతికత, ఇలా చాలా ఉన్నాయి. కాని మనం చూస్తున్న ఈ విశ్లేషణ ఏం చెప్తోందంటే, వీటన్నిటికంటే ఒక ముఖ్యమైన, కాని మనం అంతగా పట్టించుకోని ఒక కారణం ఉందట. అది మరెక్కడో కాదు, మన ఇంట్లోనే ఉంది. ఇంట్లోనా? ఇంట్లో మనం ఏం కోల్పోతున్నాం? ఇదే ఈ విశ్లేషణలో ఉన్న అసలు పాయింట్. దాన్నే కుటుంబ ఆరాధన అని అంటున్నారు. Family worship అంటే ఏంటంటే, ఒక కుటుంబం దాని పెద్ద ఆధ్వర్యంలో కేవలం దేవుని వాక్యం వినడానికి, కలిసి ప్రార్థన చేయడానికి, పాటలు పాడటానికి క్రమం తప్పకుండా కావాలనే సమయం కేటాయించడం. తరతరాలుగా విశ్వాసం నిలవాలంటే దీనికి మించిన బలమైన పునాది లేదని ఈ విశ్లేషణ చెప్తోంది. ఈ కాన్సెప్ట్కి బైబిల్లోనే చాలా బలమైన ఆధారముంది. మనందరికీ బాగా తెలిసిన యెహోషువ మాటలే దీనికి ఒక గొప్ప ఉదాహరణ. నేనును నా ఇంటివారును యెహోవాను సేవించెదము అని ఆయన ఎంత ధైర్యంగా ప్రకటించాడో చూడండి. అవును, ఇదేదో కొత్తగా కనిపెట్టిన విషయం కాదు. ఆదికాండము నుంచి మొదలుపెడితే ధర్మశాస్త్రం, పాత నిబంధన, కొత్త నిబంధన, బైబిల్ మొత్తం చూసినా సరే కుటుంబంలో పిల్లలకు విశ్వాసాన్ని నేర్పించటం అనేది ఒక ప్రాథమిక సూత్రంగా కనిపిస్తూనే ఉంటుంది. సరే, బైబిల్ పరంగా చూశాం. మరి చరిత్రలో దీని పరిస్థితి ఏంటి?
ఇప్పటి రీసెర్చ్ దీన్ని సపోర్ట్ చేస్తుందా? మన మూడో సెక్షన్లో ఇదే చూద్దాం. చరిత్రను గమనిస్తే ఒక ఆసక్తికరమైన విషయం తెలుస్తుంది. చర్చ్ ఎప్పుడైతే బలంగా, చైతన్యవంతంగా ఉందో ఆయా కాలాల్లో, అంటే సంస్కరణల సమయంలో గాని, గొప్ప మేల్కొల్పుల సమయంలో గాని, ఇంటిని ఒక చిన్న చర్చ్లా, ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా చూడటంపై చాలా ఎక్కువ ఫోకస్ పెట్టారు. ఉదాహరణకు మార్టిన్ లూథర్ ఏమన్నారో చూడండి. తల్లిదండ్రులే తమ పిల్లలకు మొదటి అపోస్తలులు, బిషప్లు, యాజకులు అని ఆయన అన్నారు. ఎందుకంటే వాళ్లే కదా పిల్లలకు సువార్తను పరిచయం చేసేది. ఈ ఆలోచన చాలా పవర్ఫుల్. ఇదంతా పాతకాలం నాటి మాటలు అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఇప్పటి మోడర్న్ సోషియలాజికల్ డేటా కూడా ఇదే విషయాన్ని నొక్కి చెబుతోంది. ఒక బిడ్డ భవిష్యత్తులో విశ్వాసంలో ఉంటాడా లేదా అని నిర్ణయించే అతి ముఖ్యమైన అంశం ఏదైనా ఉందంటే అది తల్లిదండ్రుల మతపరమైన నిబద్ధతే. కానీ ఇక్కడే ఒక విచిత్రమైన పరిస్థితుంది. ఒక సర్వేలో దాదాపు ఎనభై ఐదు శాతం క్రైస్తవ తల్లిదండ్రులు మా పిల్లల ఆధ్యాత్మిక ఎదుగుదలకు మాదే బాధ్యత అని ఒప్పుకున్నారు. కాని వాళ్లలో కేవలం పదిహేను శాతం మంది మాత్రమే క్రమం తప్పకుండా పిల్లలతో కలిసి ప్రార్థన చేయటం, బైబిల్ చదవడం లాంటివి చేస్తున్నారట. అంటే నమ్మకానికి ఆచరణకు మధ్య ఎంత పెద్ద గ్యాపుందో చూడండి. సరే, సమస్య ఏంటో తెలిసింది, పరిష్కారం కూడా తెలిసింది. మరి దీన్ని నిజంగా ఆచరణలో పెట్టడమెలా? మన చివరి సెక్షన్లో కొన్ని ప్రాక్టికల్ స్టెప్స్ చూద్దాం. ఇదేదో పెద్ద కష్టమైన పని అనుకోవాల్సిన అవసరం లేదు. దీన్ని మూడు సింపుల్ స్టెప్స్గా విభజించారు. మొదటిది, కుటుంబంగా కలిసి దేవుని వాక్యాన్ని చదవడం. రెండోది, అందరూ కలిసి ప్రార్థించడం. ఇక మూడోది, దేవుణ్ణి స్తుతిస్తూ పాటలు పాడుకోవడం. అంతే. అయితే ఇక్కడొక చాలా ముఖ్యమైన విషయముంది. దీని ఒక రూల్లాగా అయ్యో చేయలేకపోయామే అని గిల్ట్గా ఫీల్ అయ్యేలా చూడకూడదు. ఇది ఒక కఠినమైన చట్టం కాదు. దేవుని కృపను కుటుంబంగా కలిసి అనుభవించడానికి దొరికిన ఒక మంచి అవకాశం. ఆనందంతో చేయాలి, అపరాధభావంతో కాదు. సరే, ఇవన్నీ వినడానికి బానే ఉన్నాయి కానీ మాకు టైమెక్కడుంది? నాకే సరిగా తెలీదు, నేనేం చెప్తాను? ఇలా చేస్తే పిల్లలు ఇబ్బందిగా ఫీలవుతారేమో, ఇలాంటి చాలా అడ్డంకులు మనసులో వస్తాయి, రావడం సహజం. వాటిని ఎలా అధిగమించాలో కూడా ఇక్కడ కొన్ని ప్రాక్టికల్ టిప్సున్నాయి. సో ఫైనల్గా ఈ విశ్లేషణ మనకు చెప్పేది ఒక్కటే. సమాజంలో విశ్వాసం తగ్గిపోతోందని మనం ఎంత ఆందోళన పడినా దాని పునరుద్ధరణ ఎక్కడో బయట మొదలవ్వదు. అది మన ఇళ్లల్లో నిశ్శబ్దంగా, నమ్మకంగా ప్రతిరోజూ మనం చేసే చిన్న చిన్న పనులతోనే ప్రారంభమవుతుంది. ఒక్కో కుటుంబాన్ని కడుతూ విశ్వాసాన్ని పునర్నిర్మించడం.
చివరగా ఈ విశ్లేషణ మనల్ని మళ్లీ యెహోషువ వేసిన ఆ పాత ప్రశ్నే అడుగుతోంది. కాని ఈసారి మన ఆధునిక కుటుంబాల కోసం. మీరు ఎవరిని సేవింతురో ఈరోజు మీరే నిర్ణయించుకోండి. మరి ఈ నిర్ణయం ఒక కుటుంబం యొక్క భవిష్యత్తునే కాదు, రాబోయే తరాల భవిష్యత్తును కూడా ఎలా మారుస్తుందో ఆలోచించాల్సిన విషయం.